Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 67. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఎందుకో తెలియదు, మొదటిసారి ఎవరూ చెప్పకుండానే విహాన్ రఘురామ్ జానకి గార్లని పక్క పక్కన నిల్చోబెట్టి వాళ్ళ ఇద్దరి కాళ్ళకి నమస్కారం చేస్తూ నన్ను బ్లెస్ చేయండి మామ్ డాడ్ అంటాడు. ఊహించని ఆ చర్యకి జానకి రఘురామ్ ఇద్దరు ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తారు. కొన్ని క్షణాల్లోనే తేరుకున్న ఇద్దరు వెలిగిపోతున్న మొహంతో ఒకరిని ఒకరు చూసుకుని విహాన్ తల మీద చేతులు ఉంచి గాడ్ బ్లెస్ you బంగారం, నువ్వు నిండు నూరేళ్లు పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. Wish you the happy married life. ఈ కొత్త జీవితంలో నువ్వెప్పుడూ హ్యాపీగానే ఉంటావని మాకు తెలుసు. త్వరలో నీకు కూడా ఆ విషయం అర్థమవుతుంది. నువ్వు మనసులో ఎలాంటి కోప ద్వేషాలు చిరాకు పరాకులు పెట్టుకోకుండా నీ పెళ్ళిని మనస్ఫూర్తిగా ఎంజాయ్ చెయ్యి అని చెప్పి ఇద్దరు విహాన్ని పైకి లేపి గుండెకి హత్తుకుంటారు. ఎందుకో తెలియదు, ఆ క్షణం విహాన్కి తన లోపల ఉన్న ఇరిటేషన్స్ అన్నీ కొన్ని క్షణాల పాటు మాయమైపోయి ప్రశాంతంగా తల్లి తండ్రి చుట్టూ చెయ్యి వేసి నిలబడిపోతాడు. అంతలో సత్యంగారు మంగళ వాయిద్యాల వాళ్ళని తీసుకుని రావడంతో ఆ సౌండ్ వినిపించిన జానకి రఘురామ్ గార్లు విహాన్ని దూరం జరిపి always be happy and keep smiling my dear son, పద మావయ్య వాళ్ళని తీసుకుని వచ్చినట్టు ఉన్నాడు అని చెప్తారు. ఆ మాటకి అతనిలో మాయం అయిపోయిన విసుగు తాలూకు చిరాకు అన్నీ టక్కున వచ్చేశాయి మళ్ళీ. బట్ ప్రజెంట్ ప్రెస్టీజ్ ఇష్యూ కోసం ఏం చేయలేక మౌనంగా అన్నిటికీ తల ఆడిస్తున్నాడు విహాన్. అంతలోనే సత్యం గారు అక్క బావ బయలుదేరుదాం రండి అంటూ లోపలికి వచ్చి దగ్గరుండి ఇంట్లో నుండి గుమ్మం వరకు తీసుకుని వచ్చి బాక్స్లో నుండి పెళ్లి చెప్పులు తీసి స్వయంగా ఆయనే మేనల్లుడు కమ్ కాబోతున్న అల్లుడికి తొడుగుతారు. విహాన్ వద్దని వారుస్తున్నా వినకుండా నా మేనల్లుడు కాళ్ళకి చెప్పులు తొడగడం నాకేమీ నామోషీ కాదు బాబు అంటూ నవ్వుతూ తొడిగేసి ఇంక పదండి వెళ్దాం అంటూ ఇంట్లో నుండి వీధి గుమ్మం దగ్గరికి రాగానే అక్కడ మంగళ వాయిద్యాల వాళ్లతో పాటుగా కొందరు బంధువులు కొందరు ఊరి వాళ్ళు కూడా వచ్చి ఉంటారు. ఆ మనుషుల్ని ఆ సెటప్ని చూసిన విహాన్ గాఢంగా నిట్టూరుస్తూ ఏంటిది అంతా అన్నట్టుగా జానకి గారి వైపు చూడగా ఇదంతా ఇక్కడ కామన్, కాసేపు అన్నీ భరించక తప్పదు ప్లీజ్ అన్నట్టు రిక్వెస్టింగ్గా మొహం పెడతారు. ఉఫ్ అబ్బా ఈ పెళ్ళి అయ్యేలోపు ఇలాంటివి ఇంకెన్ని చెయ్యాలో చూడాలో, తప్పదు భరించాలి అనుకుంటూ తలదించుకుని ఒక్కో అడుగు వేస్తుంటాడు. మంగళమేళం మోత మోగిపోతుంది. సత్యం గారి బంధువులు జానకి రఘురాం గార్లని పలకరించి ఏవో మాట్లాడుకుంటూ వెళ్తుంటారు. జానకి కొడుకు విదేశాల్లో చదువుకున్న పిల్లాడు అన్నారు. ఎలా ఉంటాడో చూడాలని ఆత్రంతో ఇక్కడికి వచ్చి అతన్ని చూసిన వాళ్ళందరూ అమ్మో ఏమో అనుకున్నాం, కానీ ఈ పిల్లాడేంది మరి ఇంత అందంగా ఉన్నాడు, దూరమాగిన జామ పండులా నిగనిగలాడిపోతున్నాడుగా అని కొందరు అనుకుంటే, మరి కొందరేమో గిల్లితే పాలు కారే అంత తెల్లగా మెరిసిపోతున్నాడు, కాస్త గట్టిగా పట్టుకున్నా కందిపోయేలా ఉన్నాడుగా, ఇంత అందగాడు మన హారికాని పెళ్లి చేసుకోబోతున్నాడా, ఎంత అదృష్టం చేసుకుంది ఆ పిల్ల, అసలు అప్పుల్లో కూరికిపోయి ఉన్నారు, సంబంధమే కుదరదు అనుకుంటున్నాం, అలాంటిది ఇక్కడ చూడబోతే కోట్లకి వారసుడు తనే కోరి వచ్చి పెళ్లి చేసుకుంటున్నాడు, ఎంతైనా ఆ హారిక పెట్టి పుట్టిందబ్బా అని నోళ్ళు నొక్కుకుంటారు. కొందరు తమ పిల్లలకి అలాంటి అదృష్టం దక్కలేదని, అందగాడు అల్లుడుగా రాలేదని హారిక అదృష్టానికి కుళ్ళుకుంటారనుకోండి, అది వేరే విషయం. విహాన్ మాత్రం తల జనాల వైపుకి తిప్పకుండా మంగళ వాయిద్యాన్ని వింటూ, అబ్బో వీళ్ళకి మంచి మ్యూజిక్ సెన్స్ ఉన్నట్టుందిగా, మంచి మంచి సాంగ్స్నే వాయిస్తున్నారు, not bad అనుకుంటూ రోడ్డు చుట్టుపక్కల వేసిన లైటింగ్ని చూస్తూ, మా మామయ్య మా డాడ్ ఇచ్చిన మనీని బాగానే ఖర్చు పెట్టినట్టున్నాడుగా, పర్లేదు మనీ తీసుకుని తమ కోసం దాచుకోకుండా కూతురి పెళ్లి కోసం వాడేసినట్టున్నారు. వీళ్ళని ఎలా అర్థం చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు నాకు. వీళ్ళ మాటలు చూస్తుంటే ఏమో మంచి వాళ్ళేమో అన్న ఫీలింగ్ కలుగుతుంది. బట్ వీళ్ళ పనులు చూస్తుంటే మాత్రం వాంటెడ్గా, తెలివిగా, ప్రీ ప్లాన్డ్గా అన్నీ చేస్తున్నట్టు అనిపిస్తుంది. మనీ కోసమే ఈ డ్రామాలు అన్నీ అని తెలియాలి, అప్పుడు చెప్తా వీళ్ళ ఒక్కొక్కరి పని అని కోపంగా అనుకుంటాడు మనసులో. పెళ్లి మేళంతో విడిదింటి నుండి వెళ్తున్న పెళ్లి కొడుకుని చూడడానికి అన్ని ఇళ్లల్లో నుండి ఆడ మగ చిన్న పెద్ద అందరూ బయటికి వచ్చి తొంగి తొంగి చూస్తున్నారు. అందరి నోటి నుండి ఇంచుమించు ఒకటే మాట, పిల్లాడు నెలరాజులా ఉన్నాడు అని. ఆ మాటలు విన్న విహాన్ లోపల నవ్వుకుంటాడు. Not bad, వీళ్ళకి కూడా అందాన్ని గుర్తించడం వచ్చు అనుకుంటాడు. అక్కడ అలా ఉండగా ఇక్కడ హారిక దగ్గర నుండి వెళ్ళి విహాన్ని చూసి వచ్చిన బుజ్జి అండ్ తన తోటి ఆడపిల్లలు అందరూ హారిక చుట్టూ చేరి, అబ్బా హారిక అక్క, బావ ఎంత అందంగా ఉన్నాడో తెలుసా, వామ్మో ఇందాక విడిదింటి నుండి వచ్చిన పెద్దమ్మ వాళ్ళు బావ గురించి చెప్తుంటే ఏమో అనుకున్నాం, కానీ వాళ్ళు చెప్పింది చాలా తక్కువ అని స్వయంగా బావని చూసి వస్తే గానీ అర్థం కాలేదు. బావేంటి అక్క, ఆ మహేష్ బాబు కన్నా మిల్కీ బాయ్లా తెల్లగా ఉన్నాడు. ఏం తింటాడో ఏమో గాని బాబోయ్ బావ చాలా అందగాడు సుమి. ఏ సినిమా హీరో కూడా బావకి పోటీ కాదు అనుకోవచ్చు. ఎంతైనా నువ్వు చాలా అదృష్టవంతురాలివి అక్క. పోనీ అక్క, ఒక పని చేద్దామా? బావని మాలో ఎవరో ఒకరం పెళ్లి చేసేసుకోమా? అంత అందగాడైన బావని చూస్తుంటే నీకివ్వాలని అసలు లేదు, బావని వదులుకోవాలని లేదు. ప్లీజ్ బావని మాకిచ్చేయొచ్చుగా అంటూ ఆట పట్టిస్తారు ఆమెని. వాళ్ళ అల్లరి మాటలకి చిన్నగా నవ్వుతూనే, బావ నిజంగా అంత బాగున్నాడా బుజ్జి అని అడుగుతుంది హారిక మెల్లిగా. అంత మెల్లిగా అడుగుతావేంటక్కా, బావ ఎంత అందంగా ఉన్నాడో మాటల్లో వర్ణించడం కష్టమే. ఇంకాసేపు ఆగితే నువ్వే నీ కళ్ళతో స్వయంగా చూడొచ్చులే. కాసేపు నీ ఆతృతని నీలోనే దాచుకో. తరువాత బావ మొత్తంగా నీకే సొంతం. 24 గంటలు తననే చూస్తూ బతికేస్తువుగాని అంటూ నవ్వుతుంది బుజ్జి. ఆ మాటలకి సిగ్గుపడుతూ తలదించేస్తుంది హారిక. పక్కన పెద్దవాళ్ళు కూడా ఉండడంతో ఇంకేమీ మాట్లాడలేక. ఆమె సిగ్గుపడడం చూసి బుజ్జి వాళ్ళతో పాటు పెద్దవాళ్ళు కూడా నవ్వుకుంటారు హాయిగా. హారిక వాళ్ళ నవ్వులు పట్టించుకోకుండా, నిజంగానే బావ వీళ్ళు చెప్పుకునే అంత అందంగా ఉన్నాడా? అదే నిజమైతే అంత అందగాడు, ఆస్తిపరుడు, అన్నింట్లో నాకంటే గొప్ప స్థాయిలో ఉన్న బావ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకున్నట్టు? నేనంటే ఇష్టంతోనే చేసుకుంటున్నాడా? బావ కూడా నన్ను చూడకుండానే పెళ్లికి ఒప్పుకున్నాడు అంటే బావకి అందంతో పని లేదా? పని లేదు అనేగా. ఏంటో బావ గురించి ఏమనుకోవాలో కూడా తెలియడం లేదు స్వామి. ఏది ఏమైనా బావతో నా పెళ్లి జరగబోతుంది. ఈ పెళ్లి సవ్యంగా జరిగిపోయి నేను బావ, అత్తయ్య, మామయ్యతో కలిసి అమ్మా నాన్నలని కూడా చూసుకుంటూ సంతోషంగా జీవించేలా చూడు అని మనసులోనే దేవుణ్ణి ప్రార్థిస్తుంది. అప్పటికే ఆమె అలంకరణ లైక్ చీర, జడపట్టి అవి పెట్టడం పూర్తి అవడం, విహాన్ వాళ్ళింటికి దగ్గరికి రావడం జరుగుతుంది. హారిక దగ్గర ఉన్న పెద్దవాళ్లలో ఒకరు, జానకి ఎలానూ ఇక్కడే ఉంది కనుక ఆ బాసికం, కళ్యాణ తిలకం మేనత్తగా తనతో పెట్టిస్తే మంచిది. హారిక పెళ్ళి తన కొడుకుతో కాకుండా మరొకరితో జరిగి ఉంటే జానకీనే దగ్గరుండి పెళ్లి కూతుర్ని చేసి పంపించేది. ఇప్పుడు అలా కుదరలేదు కనుక కనీసం ఇవైనా చేయిస్తే మంచిది అనడంతో వాళ్ళల్లో ఒకరు వెళ్ళి జానకి గారిని పిలుచుకుని వస్తారు.
విహాన్ సరిగ్గా హారిక వాళ్ళింటి ముందుకు వచ్చాడు. అప్పుడే అతనికి, హేయ్ ప్రియా, ఎలా ఉన్నావ్? ఇలా నిన్ను చూస్తుంటే ఎంత పెద్దదానిలా కనిపిస్తున్నావో తెలుసా అన్న ప్రశ్నకి, రాహుల్ బావా నువ్వా? ఏమైపోయావు ఇన్ని రోజులు? నీకోసం నేను బామ్మ ఎంతగా ఎదురు చూశామో తెలుసా అన్న అమ్మాయి గొంతు వినిపిస్తుంది. ఆ గొంతు వినగానే విహాన్ అడుగులు ఒక్కసారిగా ఆగిపోతాయి. అతని నోటి నుండి అప్రయత్నంగా ప్రియా అన్న పేరు వస్తుంది. ఆ పేరు తలుచుకోగానే అతనికి తీయని స్వరం గుర్తు వస్తుంది. ఈ అమ్మాయి గొంతు పేరు రెండూ ఒకేలా ఉన్నాయి. అంటే ఆ ప్రియా ఈ ప్రియా ఒకరేనా? లేదంటే నేను ఏమైనా అలా ఊహించుకుంటున్నానా? నో, తన వాయిస్ విన్నప్పుడు నాకు ఆ ప్రియా వాయిస్లానే అనిపించింది. అంటే ఇద్దరూ ఒకటే. అయినా అసలు ఎవరు ఈ ప్రియా? ఒకసారి తనని చూడాలని ఉంది అనుకుంటూ తల తిప్పి ఆ గొంతు వినిపించిన వైపు చూస్తాడు అతను. ఇంతకీ అసలు ఈ ప్రియా ఎవరు? ప్రియాని విహాన్ ఇప్పుడు చూస్తాడా? ఒకవేళ చూస్తే విహాన్ రియాక్షన్ ఏంటి? ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.